హిందూ సంప్రదాయం పండుగలకు పెట్టింది పేరైతే ప్రతి వేడుక వెనుక ఆధ్యాత్మికత, సామాజిక ఐక్యత, ఆరోగ్యపరమైన రహస్యాలను మేళవించి రూపొందించారు మన పెద్దలు. అటువంటి లక్ష్యాలన్నీ ఉండి మహిళలు ఎంతో గొప్పగా జరుపుకునే పండుగ ఉండ్రాళ్ల తద్దె. ప్రతి గ్రామంలో మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో హుషారుగా జరుపుకునే ఈ వేడుక ప్రతి సంవత్సరం భాద్రపద బహుళ తదియ నాడు, అంటే పౌర్ణమి తర్వాత తదియ తిథి రోజున వస్తుంది. ఈ పండుగ జరుపుకునే విధానాన్ని పరిశీలిస్తే ఆధ్యాత్మిక భావంతో పాటుగా ఊరిలోని వారందరి మధ్య ఒక ఐక్యతా భావం, అలాగే ఈ పండుగకు తీసుకోవాల్సిన ఆహారం విషయం చూస్తే వర్ష ఋతువులో వచ్చే భాద్రపద మాసానికి తగిన విధంగా ఆరోగ్య పరిరక్షణ మొదలైనవి మనకు కనిపిస్తాయి. తరతరాలుగా ప్రతి గ్రామంలోనూ తెలుగింటి ఆడపడుచులు ఈ ఉండ్రాళ్ల తద్దె పండుగను ఎంతో ఘనంగా జరుపుకోవటం మనం చూస్తుంటాం. ఉండ్రాళ్ల తద్దెకు కేవలం తదియ రోజు మాత్రమే కాకుండా ఆ ముందు రోజైన విద్యకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. పూర్వకాలంలో ముందు రోజు 5 ముత్తైదువులకు మహిళలు గోరింటాకు ముద్దను, పసుపు, కుంకుమ, కుంకుడుకాయలు, నువ్వుల నూనె ఇచ్చి వారిని తమ ఇంటికి తాంబూలం తీసుకోవటానికి రమ్మని ఆహ్వానించారు. అదేవిధంగా వివాహం కాని యువతులు కూడా ఈ ఉండ్రాళ్ళ తద్దె నోము నోచుకుంటే త్వరగా వివాహమయ్యి మంచి భర్త లభిస్తాడని, వివాహితలు నోము నోచుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. దీంతో వివాహం కాని యువతులు సైతం ముందు రోజు తెల్లవారుజామున కుంకుడుకాయలతో తలస్నానం చేసి జుట్టుకు సాంబ్రాణి పొగ వేయటం కనిపిస్తుంది. కుంకుడుకాయలు జుట్టులోని చుండ్రును చేరనీయకుండా చేస్తాయి. ఇక సాంబ్రాణి వల్ల వెంట్రుకల మూలాల దగ్గర ఉన్న తడి సైతం ఆవిరవుతుంది. ఈ ప్రక్రియ పూర్తి కాగానే ఉదయం 6 గంటల్లోపే గోంగూర పచ్చడితో పెరుగన్నం పిల్లలందరికీ వారి తల్లి తినిపిస్తుంది. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం గోంగూర శరీరంలో ఉష్ణోగ్రత కలిగిస్తే పెరుగన్నం చలవ పదార్థం కనుక ఈ కాలంలో ఎటువంటి వ్యాధులకు శరీరం గురి కాకుండా ఉష్ణోగ్రత సమతుల్యంగా ఉంటుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో నువ్వుల పొడిని కూడా కలుపుకొని తింటారు. దీంతో ఈ వర్షాకాలంలో సహజంగా వచ్చే జలుబు, రొంప, కళ్లమంటలు వంటి అనేక వ్యాధులు దగ్గరికి కూడా రావు. ఇక రెండో రోజైన తదినాడు అసలైన సందడి మనకు కనిపిస్తుంది. ఆ రోజు తెల్లవారుజామునే గోంగూర ఆవకాయ నంచుకొని పెరుగన్నం తినటం గ్రామాల్లోని ప్రతి ఇంటిలో జరుగుతుంది. ఆ తర్వాత ఊరిలోని మహిళలు, ఆడపిల్లలు ఒక చోట చేరి ఉయ్యాలలూగటం, దాగుడు మూతలు, దూదుంపుల్లా, కోతి కొమ్మచ్చి వంటి అనేక ఆటలు ఆడతారు. ఈ ఆటలు పూర్తయ్యేసరికి మహిళలు తాము చేసిన ఉండ్రాలను తోటి మహిళలకు పంచుతారు. ఈ విధంగా ఈ పండుగల సామాజిక సమైక్యత మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆ రోజు మధ్యాహ్నం ఎవరింటిలో వారు గౌరీదేవిని పూజించి 5 దారపు పోగులు, 5 ముడులతో 7 తోరాలను అమ్మవారి దగ్గరుంచి పూజిస్తారు. ఒక తోరం అమ్మవారికి, ఒకటి నోము నోచుకునే మహిళకు, మిగతా 5 ముత్తైదువులకు కడతారు. అదేవిధంగా బియ్యం పిండిలో బెల్లం కలిపి చేసిన పచ్చి చలిమిడిని 5 ఉండ్రాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. పూజ పూర్తయిన తర్వాత ఉండ్రాళ్ల తద్దె వ్రతకథను చెప్పుకోవాలి. ఆ కథ చెప్పుకునేందుకు అక్షింతలను చేతిలో ఉంచుకొని కథ పూర్తయిన తర్వాత వాటిలో కొన్నింటిని అమ్మవారి పాదాల దగ్గర వేసి మిగతావి నోము నోచుకునే మహిళ తన తలపై వేసుకోవాలి. ఆ తర్వాత తాము పిలిచిన ఐదుగురు ముత్తైదువులకు వాయినం ఇవ్వాలి. పూర్ణం బూరెలు, గారెలు, తోరము ఇలా అన్నింటినీ ఒక పళ్ళెంలో ఉంచి ఇస్తినమ్మ వాయినం, పుచ్చుకుంటినమ్మ వాయినం అని చెబుతూ మహిళలు ఈ వాయినం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. భాద్రపద మాసంలోనే వినాయక చవితి పండుగ వస్తుంది. వినాయకునికి మోదక ప్రియుడని పేరు. అలాగే ఈ ఉండ్రాళ్ళ తదియకు కూడా మోదిక తదియ అనే పేరున్నట్టు పురాణాల ద్వారా తెలుస్తోంది. అచ్చ తెలుగుతనం ఉట్టిపడేలా మహిళల వస్త్రధారణ, శారీరక వ్యాయామం కలిగేలా ఆటలు, ఆరోగ్యపరమైన ఆహారం, గౌరీదేవిని పూజించడం ద్వారా ఆధ్యాత్మిక చింతన మొదలైన వాటి సమ్మేళనంతో మహిళలకు సకల సౌభాగ్యాలను కలగజేసే గొప్ప తెలుగు పండుగ ఉండ్రాళ్ళ తద్ది అనటంలో ఎటువంటి సందేహమూ లేదు.